పూర్వభాద్ర నక్షత్రం. పూర్వభాద్ర నక్షత్రానికి నక్షత్ర దేవత ఆంజనేయ స్వామి. నక్షత్ర అధిపతి గ్రహం గురువు. నక్షత్ర అధిదేవత అజైకపాదుడు. పూర్వభాద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించినచో 16 సంవత్సరాల పరిపూర్ణమైన గురు మహాదశతో ప్రారంభమవుతుంది. రెండవ పాదానికి 12 సంవత్సరాలు, మూడవ పాదానికి 8 సంవత్సరాలు, నాలుగవ పాదానికి 4 సంవత్సరాల గురు మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. జితేంద్రియ సర్వకళా సుదక్ష జితారి పక్ష ఖలు తస్య నిత్యం భవేన్మహీయాన్ సుతారం అపూర్వ పూర్వాద్యాభాద్ర సదా ప్రసూతౌ. ఈ జాతకులకు జీవనం కష్టతరంగా గడిచేటప్పటికీ శత్రువులపై విజయం సాధిస్తారు. అన్ని పనుల్లోనూ నేర్పరితనం ఉంటుంది. ఇంద్రియ నిగ్రహం ఉంటుంది. అపూర్వ విషయాలంటే ఆసక్తి ఉంటుంది. కళాకోవిదులు, కళలలో రాణించేవారుగా ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఉదార స్వభావం కలవారు, జ్ఞానం కలవారు, సంపద కలవారు, వినయంతో ప్రవర్తించేవారు, మంచి సంతానం కలవారు, చెవి సంబంధ ఇబ్బందులు కలవారు, పొడవైన చేతులు కలవారు, పెద్ద పెద్ద అంశాలలో విజయాలు సాధించేవారు, స్త్రీల చేత ఇష్టపడని వారు అవుతారు. పూర్వభాద్ర నక్షత్ర శాంతుల విషయానికి వస్తే 1, 2, 3 పాదాలకి దోషం లేదు, మంచిది. నాలుగో పాదానికి స్వల్ప దోషం కలదు, శాంతి అవసరం. పూర్వభాద్ర నక్షత్రం 1వ పాదం. పూర్వభాద్ర నక్షత్రం 1వ పాదాన్ని సేనాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారు విష్ణువుని ఆరాధించేవారు, కష్టపడి పనిచేసేవారు, సంతోషంగా జీవించేవారు అవుతారు. వీరికి విశాలమైన ముఖం ఉంటుంది. ప్రజాసేవలో ఉత్సాహం వల్ల పేరు ప్రఖ్యాతలు వస్తాయి. తొందరపాటుతనం, కోపం, కార్యారంభ సమర్థత వీరికి హెచ్చు. అవినీతి పరులుగా కూడా వీరికి పేరు కలగవచ్చు. కలహబుద్ధి చేత తరచూ జనం నోళ్లల్లో నానుతూ ఉంటారు. ఉద్యోగస్తులుగా రాణిస్తారు. పూర్వభాద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు, చురుకుదనము, పట్టుదల, ధైర్య సాహసాలు కలిగి ప్రతి కార్యము చేయగల సమర్థులుగా ఉంటారు. రక్షణ, భద్రత, అగ్నిమాపక దళాలలో పనిచేస్తారు. భోగభాగ్యాలు పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం 2వ పాదం. పూర్వభాద్ర నక్షత్రం 2వ పాదాన్ని భోగాంశ అని పిలుస్తారు. ఇందులో జన్మించిన వారు సాహస కార్యాలు చేసేవారు, భక్తి గీతాలు పాడడం పట్ల మంచి ఆసక్తి కలవారు, శత్రువులను లెక్క చేయని వారు, క్షుద్ర విద్యలు బాగా తెలిసిన వారు, సుఖాలు విపరీతంగా కోరుకునేవారు అవుతారు. అనుకూలమైన వైవాహిక జీవితాన్ని చెవిచూస్తారు. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం, సంపద వీరికి తప్పకుండా ఉంటాయి. అయితే వీరిని వాత సంబంధ రోగాలు, జీర్ణ సంబంధ రోగాలు బాధిస్తాయి. త్వరగా నిర్ణయాలు తీసుకోగలరు. పూర్వభద్ర నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు స్త్రీ సౌఖ్యము, బంధుమిత్రులు, అనుకూల దాంపత్యము ఇలాంటివన్నీ కలిగి ఉంటారు. వైద్య వ్యాపార రంగంలో రాణిస్తారు. రాజకీయ రంగంలోనూ కూడా రాణిస్తారు. మాటకారితనం కలిగి ఉంటారు.
పూర్వభాద్ర నక్షత్రం మూడో పాదం. పూర్వభాద్ర నక్షత్రం మూడో పాదాన్ని విచక్షణాంశ అని పిలుస్తారు. ఇందులో జన్మించిన వారు సంతోషకరమైన స్వభావం కలవారు, తల్లిదండ్రుల పట్ల అంకితభావం కలవారు, జ్ఞానం కలవారు అవుతారు. ఇందు జన్మించిన వారు ప్రతిభావంతులు, విద్యార్జన, శాస్త్ర విషయాల్ని బాగా ఆకలింపు చేసుకున్న వారు ఈ పాదజాతకులు. లెక్కల్లో మంచి సమర్థత ఉంటుంది. ఊహల్లో తేలడం వీరికి ఇష్టం ఉండదు. కానీ ఈ పాదంలో జన్మించిన వారిలో కొందరు దొంగ లెక్కలు చూపి మోసం చేసే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పేదల పట్ల, ఇతర జాతుల పట్ల ప్రేమ ఉండడం చేత వీరిలో కొందరికి ప్రేమ వివాహాలు లేదా వివాహేతర సంబంధాలు ఉంటాయి. పూర్వభద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు అనేక శాస్త్రములందు నిపుణులుగా ఉంటారు. విద్యావంతులై సుఖజీవనం చేస్తారు. తండ్రి ప్రేమను పొందుతారు. అలసట లేనితనం వల్ల స్నేహితులను కలిగి ఉన్నందున సంపదలు భోగములు కలుగుతాయి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదాన్ని ధనాంశ అని పిలుస్తారు. ఇందు జన్మించిన వారికి స్త్రీ వ్యామోహం కలదు. అధిక మంది యొక్క గౌరవాన్ని పొందుతారు. సంపదలు గలవారు, తల్లి పట్ల భక్తి కలవారు అవుతారు. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు మాతృప్రేమను పొందుతారు. భార్య పట్ల అమిత అనురాగం కలిగి ఉంటారు. వివాహానంతరం అదృష్టవంతులు అవుతారు. పరస్థలములందు పరుల వలన ధనాదాయము కలుగుతాయి. మంచి పుత్రులు కలిగి ఉంటారు. ఇక జనరల్గా పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన జాతకులకి చాలామందికి సహజంగా ఉండే లక్షణాలు ఏంటంటే పుత్ర సంతానం అధికంగా ఉంటుంది, ఉదార బుద్ధి ఉంటుంది, ఎంతో కొంత విచక్షణ జ్ఞానం ఉంటుంది, చెవులకు సంబంధించిన రోగాలతో పీడించబడతారు, పొడుగైన నాలుక కలిగి ఉంటారు. అలాగే దేహం కూడా పొడవుగా ఉండడం, వినయం ఉన్న కొన్ని సందర్భాల్లో ఇతరులకు అది నటనలాగా అనిపించడం అనేది జరుగుతుంది. పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన పురుషులు వ్యసనములు కలవారు, స్త్రీలోలులు, రహస్యమైన అపరాధాలు చేస్తారు, పరులను నిందిస్తారు, అధర్మ కార్యాలు చేస్తారు, శౌర్యం కలవారు అవుతారు. పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టిన స్త్రీలు ధనవంతులు, దైవభక్తి కలవారు, అదృష్టవంతమైన సంతతి కలవారు, విద్యా వినయాలు కలవారు, పెద్దలను గౌరవించువారు అవుతారు. పూర్వభాద్ర నక్షత్రానికి అనుకూలమైన నక్షత్రాలు ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మఖ, ఉత్తర ఫాల్గుని, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిష నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలు. ప్రతికూల నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు. మిక్కిలి చెడు చేసే నక్షత్రాలు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు.